అది కదా ఏంటో పబ్లిక్ లో శాంతి పబ్లిక్ లో శాంతి ఆ శాంతి విషయం చేస్తానికి ఎగ్ మందు పబ్లిక్ లో గొడవ చేస్తా రెండు పెద్దలు వేసుకుని ఇచ్చా మళ్ళీ చిత్రు మళ్ళా నువ్వు నువ్వు మామూలు కొట్టావా

ఎందుకు నుట్టావ నేను కొట్లాంటి అంతేనా అంతే అయితే దాని పిలు ఏ శాంతేడు బాబు ఓహో వస్తున్నా దీని మొహోత్సవాడు నువ్వు అమ్మను కొట్టావా చంపేస్తాను నేను దీన్ని ఎర్ర కొడతాయి ఎర్ర కొట్టారు మీ ఫ్రెండ్ గారు అబ్బాయి గారు బాబు ఏంటండి ఫ్రెండ్ గారు అబ్బాయి గారు వచ్చారని చెప్పారండి తప్పలేదు కదా తప్పలేదు కదా ఈ ఇంటి అల్లుడు గారు వచ్చారని చెప్పు మొన్న అల్లుడు గారు వచ్చారంటే బీగారు ఇప్పుడు అనకపోతే పీకుతున్నారు ఈ షిఫ్టింగ్ ప్రభు ఏంట్రేది నా భార్యలాగా నువ్వు నా మీద వాలిపోతావా ఎల్ పిల్లహే అలాగే అమ్మాయి గారు అండి నువ్వు పిలుస్తున్నావు మీ భార్య అండి నా భార్యని నువ్వు పిలిచేస్తావా పిల్లమన్నారు కదండి అంత గొప్ప నువ్వు అరుడు ముందు నువ్వు లుమి అంటే నైట్ డ్యూటీ కదండి ఇంతెల్ల పబ్లిక్ పట్టుకుని ను నా మాట్లాంటావే నే మీ బాబు కూడా మంది తీసుకొచ్చానా మా ఓన్ బాబు కూడా మంది తాగాను అయినా పబ్లిక్ లో పట్టుకుని మొగుడి పబ్లిక్ గా తిడితే తప్పు లేదు కాని పబ్లిక్ లో తాగి పబ్లిక్ గా ఇంటికి వస్తే తప్ప నువ్వు చేసిన తప్పుకి లెంప్లు వేసుకుని గుంజులు తీరే ముట్టుకున్నావా అసలు నిన్న అనాలి బంగారు లాంటి తప్పుడు మాట చేపించా అని మనసు పాడి చేసేందుకు డౌటా కాగేశ్వర మైకోలో దైవలాంటి అత్తలు కొట్టేశాను అతను క్షమించేంత వరకు నేను లేదు అయ్యారు కోడల గారి ఇంటి నుంచి వెళ్ళిపోయినాక పదార్థాలు అన్ని ఖాళీ అయిపోయిన గిన్నెలాగా ఇల్లంతా బోసిపోయిందండి అవునండి అబ్బాయి గారు కోడలు గారు ఎప్పటికైనా పాలు పంత కలుస్తారంటరా కలుస్తారంట రా అందుకే రా భయంకరమైన కుట్ర పంతున్నాను కారులో పెట్టి అలాగే సార్ నాన్న ఏంటన్నా నువ్వు మీ మామగారు ఇంటికి వెళ్ళి రావాలరా ఏంటలాడమే ఒకసారి నన్ను కాదనుకుని వెళ్ళిపోయిన తర్వాత శాంతి నాకు పెళ్ళాం కాదు వాళ్ళ నాన్న నాకు మామ కాడు ఓన్లే మీ మామగారు కాదు నా ఒకసారి మా ఇంటికి వెళ్ళి రావాలి ఎందుకు ఎందుకంటే మీ పెళ్ళైన తర్వాత మేము ఇద్దరం కలిసి చిన్న వ్యాపారం పెట్టాం కదా ఇప్పుడు మీరిద్దరు విడిపోయారు మేము కూడా విడిపోవాలనుకుంటున్నాం అందుకని ఈ డాక్యుమెంట్స్ మీద ఆయన సంతకం పెట్టించా ఈ మాత్రం దానికి మళ్ళీ నువ్వు వెళ్తే తప్పేంటి నాన్న నేను వెళ్ళాలని రూల్ ఏంటి నాన్న నాన్న నువ్వు ఎందుకు వెళ్ళని అంటున్నావా నాకు అర్థమైంది ఏంటన్నా నీకు అర్థమైంది వంకాయ అక్కడికి వెళ్ళంగానే చమక్కమని నేను గారి పెళ్ళాలి కనపడుతుంది దాంతో వీడి గుంటే ఢమక్కమని కట్టుకుంటుంది ఆవిడేమో అని ఓ లుక్ వేస్తుంది దాంతో డెకరేషన్ ఎక్కువ లుక్స్తే అని జారిపోవడానికి నేను నీలా వీక్ కాదు స్ట్రాంగ్ విల్ పవర్ ఉన్నవాడిని అంత తేలిగ్గా అయితే వెళ్ళి సంతకం పెట్టించుకున్నా నాన్న అలాగే మనం అనుకున్నట్టు ఆ పేపర్లన్నీ ఇచ్చి పంపించావా సర్లే అవి డాక్యుమెంట్లు కాదు విడాకుల పత్రాలను అమ్మాయి బెదిరిపోయేట్ నేను చేస్తాను గానీ చెప్పావు కదరా చూసుకుంటాన్ని పెట్టాయి వెరీ గుడ్ ఉంటా ఉంటాడు వచ్చారట్టుంది తంటి ఎవరో వచ్చారు నమస్కారం అండి రండి మీ అల్లుడు గారు వచ్చారండి ఎవరు వచ్చారని చెప్పావు అల్లుడు గారు వచ్చారని చెప్పారండి అల్లుడు గారు కాదు మీ అయ్య గారి ఫ్రెండ్ గారి అబ్బాయి గారు వచ్చారని గుడ్ ఏమిటి బాబు ఇలా వచ్చావు చేతిలో ఆ కాగితాలు ఏమిటి ఇలా కాగితాలతో వచ్చేందుకు నాకు బాధగానే ఉంది వివాహం అనేది మనసుకు సంబంధించిన కాంట్రాక్ట్ వ్యాపారం అనేది మనీకి సంబంధించిన కాంట్రాక్ట్ వివాహ బంధమే చెడిపోయేటట్టు ఉంది కాబట్టి ఫస్ట్ వ్యాపారం కాంట్రాక్ట్ రద్దు చేసుకుందాం అనుకుంటున్నారు మా నాన్నగారు ఈ డాక్యుమెంట్స్ మీద సంతకాలు పెట్టండి శాశ్వతంగా అవునండి విడిపోవడం కన్నా వేరే మార్గం లేదు సెకండ్ థాట్స్ విడిపోక తప్పదు జీవితం ఒక ఆటబాబు బాబు ఇందులో ఫైనల్స్ సెమీ ఫైనల్స్ రెండు రెండుంటాయి పోనీ ఇవి సెమీ ఫైనల్స్ అనుకుందామా నో ఇవే ఫైనల్ ఇంకొక మ్యాచ్ ఏమీ ఉండదా మహానుభావ ఇదే లాస్ట్ అండ్ ఫైనల్ మ్యాచ్ సాక్షి పక్షి ఇది ఏమైనా శుభకార్యం అనుకున్నావా హలో వ్యవహారం నాకు అప్ చెప్పావు కదా నేను చూసుకుంటాను మధ్యలో నీ ఫోన్ ఎందుకు నేనే బెండ్ అవట్లేదు బెండ్ అయ్యే ఉన్నాడు ఆల్రెడీ నో నో ఐఎమ్ స్ట్రైక్ సర్లేరా కుర్రవాడు ఏదో ఆదేశంలో ఉంటే రక్త పోతుంది పోయి ఇవేంటి అసలు చెప్తాను ఇష్టపడాలి ఏం లేవు ఏమంటది వ్యవహారం ఇంత దూరం వచ్చేసరికి కాళ్ళ కింద భూమిషేక బ్యాల్ చూపులు చూస్తుంది లేకపోతే ఏంటి అర్థం మాడతావు నేను బెండీ స్టిఫ్ గా ఉంటాను కాకపోతే వాళ్ళ అమ్మాయి కాస్త డెకరేషన్ ఇస్తున్నా వస్తున్నా ఎక్కడికి ఆ మూతి ఇక్కడ పెట్టి మాట్లాడండి ఏంట్రా ఏంట్రా ఏంటి ఫోన్ ఉంది గొడవ ఇక్కడ మీద మధ్య బంధుత్వాలు గానీ భాగస్వామ్యాలు గానీ లేవని చిత్రం పెట్టు రగ్గా అవన్నీ నేను చెప్పాను నా నాలుగు ఫోన్ పెట్టాయి కనివ్వండి పిల్లల్ని కన్నావు గానీ వాళ్ళ తలరాతల్ని కన్నావా అని దీని మీద కూడా పిల్లల్ని చూస్తే ఎలా పిల్లలు చూస్తే ఇలా దీని మీద కూడా ఇక చాలేమో అల్లుడు గారు అరే అల్లుడు గారంటే మిమ్మల్ని కూడా ఇక చాలేమో నా ఫ్రెండ్ గారు అబ్బాయి గారు చాలదు ఎప్పుడు సరిపోతుంది థ్యాంక్స్ ఇక్కడి నుంచి మీకు మాకు మీ ఇంటికి మా ఇంటికి మీ మనుషులకి మా మనుషులకి సంబంధాలు సంబంధాలు కట్ కట్ శాంతి అల్లుడు గారు ఆఫీస్ లో పర్సనల్ సెక్రటరీ పెట్టుకున్నారట ఆవిడ గారు అతన్ని అతిపోక ముందే జాగ్రత్త పడు ఆ పర్సనల్ సెక్రటరీ ఎవరు ఏంటో వివరాలు కనుకుంటా ఒట్టి వివరాలే కదమ్మా అసలు అయ్య గారికి అమ్మాయికి ఉన్న కనెక్షన్ ఏదో ఈ కార్ ఆదుత్రావు గారి డెలివరీ నాకు ఇన్ఫర్మేషన్ కావాలి ఏమిటది మీ విజయబాబు గారి దగ్గర పర్సనల్ సెక్రటరీగా ఒక అమ్మాయి చేరిందంట ఆ అమ్మాయి ఎవరు పేరేంటి ఊరేంటి విజయబాబు గారి గదిలో ఒక అమ్మాయి ఎన్నిసార్లు వెళ్తుంది లోపల నుంచి బయటకు ఎన్నిసార్లు వస్తుంది విజయబాబుకి అమ్మాయికి మధ్య ఉన్నది ఫ్రెండ్షిప్ రిలేషన్షిప్ ఇంకా ఏమైనా ఉందా ఆ తదితర వివరాలు నాకు కావాలి వీడేంటి జస్టమిని ఆస్ట్రే లోపలికి వెళ్తున్నాడు ఇదేంటి తారాబి మనం పైకాలాడుతుందండి

నన్ను కొట్టటం మీ ఇద్దరి వల్ల కాదురా ఈ టైటానిక్ అనే టానిక్ను ప్రాణం పోయేటప్పుడు మానం పోయేటప్పుడు లేక అవి రెండు జాయింట్ గా పోయేటప్పుడు మాత్రమే ఉపయోగించమన్నాను ఇంకొకసారి ఈ విద్యను మీరు కామెడీగా ఉపయోగించారు అమ్మాయి గారు అయ్య గారు పర్సనల్ సెక్రటరీ ఉందండి ఏమి బ్యూటీ అండి మన కళ్ళు బ్రహ్మాండమైన నడుము క్షమించాలా క్షమించాల్సినంత తప్పు నువ్వేం చేసాయి తప్పే కాదు రేపు జరగబోయే ఆర్ట్ ఎగ్జిబిషన్ లో నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను సార్ ఇది ఇది ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తారంటే ఎలాగమ్మా ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్టులు పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ సారికి వాళ్ళని చూసి ఎలా వెయ్యాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేద్దు కానీ బెటర్ లకి నెక్స్ట్ టైం నష్టపడుతున్నాం దొడ్డు బాబాయ్ ఈ టైం నాస్ట్ చేస్తే విశేషం అయిపోతుంది నిజం చెప్పండి అయ్యో హరిశ్చంద్ర ఈ నిజం చెప్పే నీట్ కూడా నాకు ఎందుకు తెచ్చావు తండ్రి బాడీ టైం అయిపోయిందట అనిత పెయింటింగ్స్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే ఉంటుంది అందుకే ఒప్పుకోకపోవడమే మంచిది లేకపోతే గొప్ప అనుకున్నావా నువ్వు అలాగే చూస్తూ ఉండు ఎప్పటికైనా ఆ పిల్లకి మంచి పేరు వస్తుందిరా తనకొచ్చే పేరేమో గానీ తను వేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు చెప్పు చెప్పు గూడు లేని గుడ్డు కొట్టిపోయిన గొడ్డు వదిలిపోని జిడ్డు ఇది సూపర్ ఈ బాబు అదే ఉంది బాబు జాము లేని బ్రెడ్ ఉంది నా నీ మాట నేర్పుతాను ఈ ఐస్ వాటర్ తల్లి అదే పూల ఎంత ఉంటుందో దానికోసం విజయ్ బాబు అని తమ్మల జంట కత్తంలాగా మేఘడా ఉలవచారు భలే ఉందండి ఇది అలోపతి ఇది హోమియోపతి ఇది ఆయుర్వేదం ఇది యునాని మందు

అబ్బా అడిగే తెలుసు నేను చెప్తాగా ఈవేళ పొద్దునే నేను చిక్స్ తిందామని పెళ్ళామా పెళ్ళమా నాకు పెసట్ వేసి పెట్టు అన్నాను తనేమో ఇంటైనా ఇంటైనా నేను ఇడ్లీ చేసి పెట్టాను నేను పెసోట్ అని తను ఇడ్లీ అని చిత్రం చిన్న గొడవ పడ్డాం అంతే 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 కదరా అనుకుంటా ఇంకా ఏదో పెద్ద గొడవని కంగారు అనిత నీ చేత్టి ఓ మంచి స్ట్రాంగ్ కాఫీ నీకు నేను ఇస్తాను కదా కూర్చున్నా హరిశ్చంద్రుడు అనిత ఉత్త మనిషి కాదు ప్రెగ్నెంట్ అవును అసలే తన ప్రాబ్లమ్స్ తనకు ఉన్నాయి పైగా మన ప్రాబ్లమ్స్ కూడా చెప్పి వరీ చేయాలా తన డెలివరీ అయ్యేంత వరకు తను సంతోషంగా ఉంచడం మన రెస్పాన్సిబిలిటీ అలాగే ఇక మీద ప్రతి గౌరవలు చెప్పావో ఇక్కడ